సంగారెడ్డిలో 108 రకాల ప్రసాదాల నైవేద్యాలు సమర్పించి గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించిన సాయి మాణిక్ నగర్ అసోసియేషన్ కాలనీ వాసులు. సంగారెడ్డి పట్టణంలోని సాయి మాణిక్ నగర్లో గణేష్ ఉత్సవ కమిటీ కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుని మండపం వద్ద గణనాథునికి ప్రత్యేక పూజలు మరియు 8వ రోజున సందర్భంగా గణనాథునికి భక్తి శ్రద్ధలతో 108 రకాలతో ప్రత్యేకంగా నైవేద్యాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో సాయి మాణిక్ నగర్ కాలనీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు పోలీస్ శంకర్, కాలనీ పెద్దలు శ్రీనివాస్ సెట్, బసప్ప, మాధవరెడ్డి, సత్యనారాయణ, శంకర్ పోస్టల్, వినోద్ లడ్డు, వెంకటేశం, నారాయణ సింగ్, వెంకటరెడ్డి, నర్సింహులు, MEOశంకర్, ఆర్మీ కృష్ణయ్యతో పాటు కాలనీ మహిళలు, యువకులు పాల్గొన్నారు.
ముచ్చటగా మూడోసారి.
ఒక్క మాట కలుగుతుంది గణేష్ మహారాజ్. అమ్మ.
కి నేడు సంగారెడ్డి పట్టణంలో సాయి మాణిక్ నగర్ కాలనీలో మరి ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు 8వ రోజు 108 ప్రసాదాలని మన గణేష్ మహారాజ్ గారికి మనము అందరం భక్తులు, కాలనీలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా మరి వాళ్ళ భక్తి శ్రద్ధలతోటి మరి ఇంట్లో తయారు చేసుకొని మరి వాళ్ళు ఎంత ప్రేమపూర్వకంగా వాళ్ళ కుటుంబ సమేతంగా వచ్చి మరి గణనాథుని కొలుస్తూ ఉన్నారు. ఈరోజు మరి ఈ గణేష్ లో భాగంగా అంటే 8వ రోజులో భాగంగా మరి కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి భక్తి శ్రద్ధలతోటి మరి ఇక్కడ ఒక సాయి మన గణేష్ ఉత్సవ కమిటీలో ఆధ్వర్యంలో భాగంగా మరి అధ్యక్షుల వారు మన రవీంద్ర రెడ్డి గారి అధ్యక్షతతో మరి కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పార్టిసిపేట్ అవుతూ అందరికీ వచ్చినందుకు ముఖ్యంగా పత్రికా విలేకరులకు భక్తులందరికీ కూడా గణేష్ ఉత్సవ కమిటీ తరపున ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you అన్నాను.
అందరికీ నమస్కారం. ఇవాళ మన సంగారెడ్డి పట్టణంలో సాయి మాణిక్ నగర్ కాలనీలో 108 ప్రసాదాలు నైవేద్యం మన గణనాథుడికి సమర్పించాము. అట్నే మన కాలనీ పెద్దలు, మహిళలు అందరూ కలిసి ఎంతో శ్రమించారు. ఇట్లాంటి పూజా కార్యక్రమాలు చేయబడతాయి ఇక్కడ. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అశ్విని, మేము సాయి మాణిక్ నగర్ కాలనీలో ఉంటాము. మా దగ్గర మేము గణేష్ నవరాత్రులు జరుపుకుంటున్నాము. ఇక్కడ ఉత్సవాలలో భాగంగా 8వ రోజు మేము గణనాథునికి 108 నైవేద్యాలు నివేదన చేసుకుంటున్నాము. అలాగే 108 దీపాలతోని కూడా ఆరాధన చేస్తున్నాము భగవంతుడికి. ప్రతి సంవత్సరం ఇలానే జరుపుకోవాలని, ఆ దేవుడు ఆశీస్సులు ఎల్లవేళలా మాకు ఉండాలని కోరుతున్నాము. అలాగే ఇది 15వ సంవత్సరం మా దగ్గర మేము నవరాత్రులు జరుపుకోవడము. ఇక్కడ కాలనీలో అందరూ కలిసికట్టుగా అన్ని పనులు చేస్తూ ఉంటారు. ఏ కార్యక్రమంలో అయినా అందరూ పాల్గొంటారు. ఇలానే సవ్యంగా అన్ని కార్యక్రమాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
సంగారెడ్డి సాయిమాణిక్ నగర్ వాస్తవ్యులు మేమందరం గణపతి నవరాత్రుల శుభాకాంక్షలు. గత 15 సంవత్సరాల నుంచి మేము గణపతి నవరాత్రులు జరుపుకుంటున్నాం. ఈరోజు 8వ రోజులో భాగంగా 108 నైవేద్యాలు గణనాథునికి సమర్పించుకున్నాం. ఈ వారం రోజుల నుంచి మా కాలనీలో అందరూ పండగ వాతావరణం, ఇళ్లలో స్త్రీలు కానీ మహిళలు, పిల్లలు అందరూ పండగ, పెళ్లి జరుగుతుందేమో అన్నంత ఆనందంగా ఉంటుంది మా కాలనీలో అందరూ. ఇలాగే అందరూ కలిసి కట్టుగా నవరాత్రులు జరుపుకోవాలని ఆశిస్తున్నాను. అందరికీ ఆ విఘ్ననాయకుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
నైవేద్యాల ప్రోగ్రాము జరుపుకుంటున్నాము. కాలనీవాసులు అందరం కలిసి ప్రతి సంవత్సరం ఇలానే జరుపుకుంటున్నాము. అందరం కలిసి జరుపుకుంటాము.